300 ఏళ్ల తర్వాత దశతిరగనున్న అదృష్ట జాతకులు వీరే. అదృష్టం అంటే ఈ రాసులు వారిదేరా బాబు. ఎందుకంటే 300 ఏళ్ల తర్వాత నాలుగు రాసుల వారికి గోల్డెన్ డేస్ స్టార్ట్ కానున్నాయి. అంతేకాకుండా ఈ రాసుల వారు పట్టింది బంగారం కానుంది. ఆర్థికంగా ఆరోగ్యపరంగా వీరికి కలిసి రానుంది. కాగా అసలు 12 రాసుల్లో ఏ రాసుల వారికి 300 ఏళ్ల తర్వాత లక్కు కలిసి వస్తుందో ఇప్పుడు మనం చూద్దాం. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే 300 సంవత్సరాల తర్వాత శని, బుధుడు, శుక్రుడు కలయికతో త్రిగ్రహి యోగం, భద్రయోగం, మాలవ్య రాజయోగాలతో నాలుగు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే కాకుండా వారి దశ తిరగనుంది. కాగా ఈ రాసులు ఏవో తెలుసుకుందాం. మకర రాశి. 300 ఏళ్ల తర్వాత మూడు రాజయోగాలు ఏర్పడటం వలన మకర రాశి వారికి అన్నింటి శుభప్రదమే కాకుండా వీరికి అదృష్టం తలుపు తట్టబోతుంది. వీరికి ధనయోగం ఉంది. అనుకోని మార్గాల ద్వారా డబ్బు చేతికందుతుంది. అంతేకాకుండా వీరు ఏ పని చేసినా సరే అది వీరికే ప్రయోజనం చేకూరుతుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుపుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు కూడా మీకు లాభాలను తీసుకువస్తాయంటున్నారు పండితులు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బుధుడు, శుక్రుడు, శని కలయికతో ఆర్థికంగా కలిసి వస్తుంది. అంతేకాకుండా రాని బాకీలు వసూలు అవుతాయి. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురుచూస్తున్నారు వారు త్వరలో జాబ్ కొట్టే ఛాన్స్ ఉంది. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. ఇంకా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. పట్టిందల్లా బంగారమే కానుంది. కన్యారాశి. కన్యారాశి వారికి 300 సంవత్సరాల తర్వాత దశ తిరగనుండి. భద్ర, త్రిగ్రహి, మాలవ్య రాజయోగాలతో ఈ రాశి వారికి అన్నింట శుభ ఫలితాలే కలగనున్నాయి. ఈ రాశి వారు విదేశీ ప్రయాణాలకు కోసం ఎదురు చూస్తున్న పనులు పూర్తవుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. అంతేకాకుండా మంచి ర్యాంకులు సాధించడమే కాకుండా మంచి కాలేజీల్లో సీటు కూడా పొందుతారు. ఇక ఈ రాశి వ్యాపారస్తులు అత్యధిక లాభాలు అందుకుంటారు. తులారాశి. మూడు రాజయోగాలు మూడు గ్రహాలు కలయికతో తులారాశి వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది. వీరికి ధనయోగం ఉంది. అనుకోని మార్గాల ద్వారా డబ్బు చేతికందుతుంది. అంతేకాకుండా వీరు ఏ పని చేసినా సరే అది వీరికి ప్రయోజనం చేకూరుస్తుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుపుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు కూడా మీకు లాభాలను తీసుకువస్తాయంటున్నారు పండితులు.